హాయ్ హలో అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని బాగుండాలని కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి ఆరని పెట్టుకుంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇప్పుడు కార్తీక మాసం కూడా అయిపోనీకి వచ్చింది. ఇది ముందే పెట్టాల్సిన వీడియో ఇప్పుడే లేట్ అయిపోయింది. సో కార్తీక మాసంలో అయితే ప్రతి ఒక్కరైతే టెంపుల్స్కి వెళ్తూ ఉంటారనమాట. వెళ్ళిన ప్రతి చోట కూడా 365 ఒత్తులు వెలిగించడము, లేదా ఇంట్లో కూడా ప్రతిరోజు మనము దేవుని గుట్లో 2 దీపాలు, బయట తులసమ్మ దగ్గర, అలాగే గడప ముందు 2 దీపాలు, అలాగే ముగ్గు మీద ఇలా పెడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఒత్తులు కూడా మనకు చాలా ఎక్కువ పడుతూ ఉంటాయి. అలాగే మనం బయట కొనకుండా ఇంట్లోనే సొంతంగా మనమే తయారు చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఎప్పుడూ 365 ఒత్తులు అవి బయట అసలు కొనను. ప్రతి సంవత్సరం కూడా నేనే సొంతంగా పత్తి ఎండబెట్టుకొని బాగా అంతా నీట్గా క్లీన్ అంటే ఒలుచుకొని విత్తనాలన్నీ తీసేసి బాగా ఆరబెట్టి తర్వాత ఇలా పాలతో దారం పోసుకుంటానన్నమాట. పోసుకొని సొంతంగా రకరకాల ఒత్తులు అయితే నేను ఇంట్లోనే తయారు చేసుకుంటాను. ఫస్ట్ అయితే ఇలా పత్తినంతా నీట్గా చేసుకొని ఇలా దారం అయితే పోసుకోవాలండి, పోగులు పోగులు. తర్వాత మనం ఫస్ట్ ఇప్పుడైతే మీకు రుద్రాక్ష ఒత్తి ఎలా తయారు చేయాలనేది చూపిస్తాను. ఈజీ అండి, మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలాంటి ఒత్తులు బయట కూడా దొరకవండి అసలు. మామూలుగా దొరికితే పొడవొత్తులు అన్నీ కట్టకట్టి అమ్ముతూ ఉంటారు. కానీ ఇలా రకరకాల ఒత్తులు మనమే ఇంట్లో స్వయంగా ఈజీగా తయారు చేసుకోవచ్చు అనమాట. ఆల్రెడీ ఇంతకుముందు పాత వీడియోలలో నేను ఎలా చేయాలనేది వీడియోలు కూడా పెట్టానన్నమాట. పెట్టి కూడా సంవత్సరం అవుతుంది. మళ్ళీ ఇప్పుడు ఒకసారి మీకు గుర్తు చేద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. ఇప్పుడు రుద్రాక్ష ఒత్తి అయితే ఎలా తయారు చేయాలంటే ఫస్ట్ ఇట్లా పోగులన్నీ పోసుకున్న తర్వాత ఒక పెన్ను తీసుకోవాలండి, క్యాప్ లేకుండా, అంటే బ్యాక్ సైడ్ నీట్గా సాదాగా ఉండాలన్నమాట. ఆ పెన్ను తీసుకొని ఆ పెన్నుకు అంతా చుట్టాలన్నమాట. ఇలా రివర్స్ అటు ఇటు అటు ఇటు చుట్టి అలా ఎన్ని అంటే 365 చుట్టుకోవచ్చు, లేదా 108 అంటే సోమవారాలు, లేదా ఇంట్లో ఎప్పుడన్నా 108 వెలిగించుకోవాలన్నా ఎలాగైనా చేసుకోవచ్చు అనమాట. అలా రకరకాలుగా 365 లేదా 108 తీసుకొని అలా పోగులన్నీ చుట్టిన తర్వాత చిన్నగా లాగేయాలి పెన్నును. లాగేస్తే మధ్యలో హోల్ వస్తుందన్నమాట మనకి. ఆ హోల్లోకి ఒత్తి పెట్టుకోవాలన్నమాట. పత్తి తీసుకొని ఇలా పొడవుగా చేసుకొని అలా హోల్లోకి దూర్చి బయటికి లాగేయాలన్నమాట. లాగేసిన తర్వాత పైన ఇంకా ఒత్తి తయారు చేసుకోవాలి. చాలా బాగుంటుందండి రుద్రాక్ష ఒత్తి. సేమ్ రుద్రాక్ష ఎలాగ మనకు బయట ఉంటుందో అలా ఉంటుందన్నమాట. షేపు రౌండ్గా. సో ఈజీ అనమాట, ఈజీగా చేసుకోవచ్చు. ముందు ఎన్ని ఒత్తులు చేసుకోవాలన్నా సరే ఇలా ఎక్కువగా దారం పోసి పెట్టుకోవాలి. పోసి పెట్టుకున్నామంటే ఖాళీ టైంలో ఎప్పుడైనా సరే అండి మనము టీవీ చూసుకుంటూ చేసుకోవచ్చు, లేదా ఖాళీగా ఏదైనా టైం దొరికినప్పుడు కూడా ఇలా చేసుకోవచ్చు అనమాట. ముందు ఫస్ట్ ఇలా దూదినైతే పోగులు పోసి పెట్టుకున్నామంటే ఎన్ని రకాల ఒత్తులైనా తయారు చేసుకోవచ్చు. కొంచెము పాలతో తయారు చేస్తాం కాబట్టి కొంచెం ఆరితే బాగుంటుంది. లేదంటే మనము అలాగే చేసి బాక్సులు వేసి పెడితే వాసన వస్తాయి, అలాగే బూజు కూడా పడతాయి అన్నమాట. అంటే నల్లగా బ్లాక్గా తయారవుతాయి ఎండ కొంచెం గాలి ఆడకుంటే. కాబట్టి కొద్దిగా బాగా ఆరనివ్వాలి. ఆరిన తర్వాత మనం బాక్సుల్లో లేదా నూనెలో వేసి పెట్టుకోవచ్చు. చూడండి, ఇలా ఒత్తి పైన ఇట్లా దూది తీసుకొని ఇట్లా నలిపి ఒత్తి అయితే తయారు చేసుకోవాలి. చాలా ఈజీగా అండి. కార్తీక మాసంలో ఒకప్పుడు మేము, ఇప్పుడు చాలామంది ఎవరు చేసుకోవట్లేదు, కానీ మేమైతే ఒకప్పుడు అందరం మా అక్క చెల్లెళ్ళు అందరము 10, 11కంతా పని చేసుకునేది. ఇంకా ఒక చోట అందరం కూర్చుంటామన్నమాట. కూర్చొని ఎన్ని రకాల ఒత్తులు చేసుకునే వాళ్ళమో మాట్లాడుకుంటూ పోటీ మీద చేసుకునే వాళ్ళం అనమాట. ఎంత బాగా అనిపించేదో. ఇప్పుడైతే అసలు ఎవ్వరు చెయ్యట్లేదు, ఎవరింట్లో వాళ్ళు చేసుకుంటున్నారు, చేసుకుంటున్నారో లేదో కూడా తెలీదు, అట్లా తయారయ్యారు. లేదంటే ఒకప్పుడు అసలు ఎంత హ్యాపీగా కూర్చొని మధ్యాహ్నం దాకా అసలు ఎన్ని ఒత్తులు చేసుకునే వాళ్ళము. పత్తి ఎండబెట్టుకోవడము, మళ్ళీ దాన్ని తీసుకోవడము, క్లీన్ చేసుకోవడము, మళ్ళీ దాన్ని ఇట్లా ఒకటి ఉంటుందన్నమాట కర్ర, దాంతో ఇట్లా ఇట్లా అంటే అంత దుమ్మల్లా పోతుందన్నమాట, నేపుతారు. అట్లా అన్ని రకరకాలుగా చేసుకునే వాళ్ళము. ఇప్పుడు అట్లా లేదు. చూడండి, ఇలా చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇది కమలపొత్తి, కమలపొత్తి కూడా చాలా ఈజీ అండి, చాలా బాగుంటుంది అసలు. ఇది కూడా కమలపొత్తి చేసుకోవచ్చు, నక్షత్ర పొత్తి, తర్వాత గంప ఒత్తి, శివలింగం ఒత్తి, రుద్రాక్ష ఒత్తులు, బిల్వం ఒత్తి, ఇలా రకరకాల ఒత్తులు ఉన్నాయన్నమాట. అన్నీ చేసుకోవచ్చు. మనం ఓపిక ఉండాలి, అలాగే చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉండాలన్నమాట. సో ఇదైతే 365 రుద్రాక్ష ఒత్తి. ఇలా కార్తీక మాసంలో మీరు కూడా ఒత్తులు ఇప్పుడు చేసుకోలేకపోయినా నెక్స్ట్ ఇయర్ అయినా ట్రై చేయండి. ఎందుకంటే ఆల్రెడీ ఇంకా 1 వీక్లో కార్తీక మాసం అయిపోతుంది కాబట్టి చేసుకోకపోవచ్చు. ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా అయితే చేసుకోండి, చాలా బాగుంటాయి. సొంతంగా మనము వెలిగిస్తే మనకు అదొక ఫీలింగ్ అనమాట. మన సొంతంగా చేసుకొని మనకు దేవునికి వెలిగిస్తే మనకు అది హ్యాపీగా ఉంటుంది. బయట కొనకుండా మనమే ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఒత్తులు చేసుకున్నానండి, అది మీకు ముందు చూపిస్తున్నాను. తర్వాత ఊరికి వెళ్తున్నాను అనమాట, అమ్మ వాళ్ళ ఊరికి. ఎందుకు ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో మీకు నేను తప్పకుండా పోస్ట్ చేస్తాను. ఇప్పుడైతే అమ్మ వాళ్ళ ఊరికి వెళ్తున్నాను.
ఇది ఏందో వచ్చింది చూడు, అక్కడ చూడు ఆయన ఎంత బాగా వచ్చింది.
పుట్టకొక్కులే పుట్టకొక్కు.
మంచిది కాదా అది?
మంచిది కూర వండుకో, తెల్లగా.
అయ్యా పిన్ని, ఆడ పేడలు ఎట్ట వచ్చింది అది?
ఇది పేడ మీద ఎట్లా వచ్చింది?
వచ్చాయి.
ఒక పడిపోతుంది అక్క, అది ఊక టంటనే పడిపోయేలా ఉంది.
అటంటే మరి
అయినా ఇటు రావడం చూడు అసలు.
వచ్చాయి.
జొన్న రొట్టె, చిక్కుడుకాయ కూర.
జొన్న ఏది ఉత్త ప్లేట్ చూపిస్తావా?
పెట్టి ప్లేట్ అయిపోయింది.
అయిపోయింది. హాయ్ ఫ్రెండ్స్, ఇదంతా మా ఊరు అనమాట. మా ఊరు పొలాలు చూడండి. మొన్న ముంతా తుఫాన్ కారణంగా ఇలా అయింది.
మొంద.
ముందా మళ్ళీ చెప్తా వాయిస్ ఓవర్. ఇలా అయిందనమాట. చూడండి ఎలా అయింది, పడిపోయింది చూడండి పొలాలన్నీ ఇలా అయిపోయి. టెంపుల్ మా ఊరు ఇదంతా.
అసలు అందులో ఏం
మా ఊర్లో మా ఇంటికి దగ్గరలోనే అంకాలమ్మ టెంపుల్ ఉందన్నమాట. అట్లా అంకాలమ్మ టెంపుల్ కానీ సుంకులమ్మ అవన్నీ కూడా ఊరు బయటే ఉంటాయి ఆల్మోస్ట్. ఇంకా మెయిన్ రోడ్ అనమాట మాకు. మా ఇంటి ముందర నుంచి ఎవరైనా సరే పొలాలకు అలా వెళ్ళాలన్నమాట. పొలాలు కూడా మాకు దగ్గరలో బాగా కనిపిస్తూ ఉంటాయి. ఇంకా టెంపుల్కి వెళ్ళి నేను మా చెల్లెలు వెళ్ళాము. అక్కడ మందారం పూలు చాలా ఉన్నాయన్నమాట. మేము ఒక ప్రయోగం చేయాలి అని మందారం పూల కోసం అయితే వెళ్ళాము. ఏంటి అంటే మన జుట్టు బాగా మంచిగా పెరగాలన్నా, బాగా సిల్కీగా తయారవ్వాలన్నా, జుట్టు ఊడకుండా ఉండాలన్నా ఒకటి మీకు నేను చూపిస్తాను, తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా యూజ్ఫుల్ అనమాట. మా చెల్లికి అయితే జుట్టు చాలా బాగా పెరుగుతుంది, ఎప్పుడు చేసుకుంటూ ఉంటుందన్నమాట మా చెల్లి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అందుకనే మీకు నేను ఎలా చేయాలి ఏంటి అనేది నీట్గా చెప్తాను, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే చూసేయండి ఎలా చేయాలి అనేది. హాయ్ ఫ్రెండ్స్, జుట్టు ఊడిపోకుండా ఉండడానికి అలాగే మన జుట్టు బాగా పెరగడానికి మా చెల్లి ఇప్పుడు ఒక చిట్కా చేసి మీకు చూపిస్తుంది చూడండి. ఇవి అవిసె గింజలు, ఆల్రెడీ అందరికీ తెలిసే ఉంటాయన్నమాట.
Flax seeds. Flax seeds.
Flax seeds, తెలుగులో అవిసె గింజలు. ఇవి ఒక స్పూన్ తీసుకోవాలి ఒక బౌల్లోకి.
Just
అలాగే మెంతులు ఒక స్పూన్ తీసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు, అన్నీ కడిగినాయి అనమాట. ఈ మందారం పూలు కూడా కడిగి శుభ్రం చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక గుప్పెడు గోరింటాకు, ఇది కూడా వేసుకోవాలన్నమాట. తర్వాత ఒక 15 మందారం ఆకులు, ఎన్నైనా వేసుకోవచ్చు, 10 లేక 15 అయినా వేసుకోవచ్చు. అలాగే మందారం పూలు, రెడ్ మందారం, ఇవి ఒంటి రెక్క అనమాట. ఇవి ఇలా ఉంటాయి కదా, ఇవైతేనే బాగుంటుంది అనమాట.
ఇవైతేనే బాగుంటాయి.
మామూలుగా మందారాల్లో చాలా రకాలు ఉంటాయి, కానీ అవి కాదు. ఇలా రెడ్గా ఉన్న పూలను తీసుకోవాలి. ఒక 20 పూల దాకా తీసుకున్నాము. అవన్నీ శుభ్రంగా కడిగేసి ఒక గిన్నెలో వేసుకొని నీళ్ళు పోసుకోవాలన్నమాట.
ఒక 5 గ్లాస్ ఆఫ్ వాటర్,
ఒక 5 గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. వీటిని బాగా ఉడికించాలన్నమాట.
ఒక్క గ్లాస్ వచ్చే వరకు.
అంటే ఈ 5 గ్లాసులు ఒక్క గ్లాసు వాటర్ అయ్యే వరకు ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మీకు ఏం చేయాలో నేను ఆ ప్రాసెస్ చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇవన్నీ తీసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకుందాము.
డన్. ఉడకబెట్టినాక మళ్ళీ తీద్దాం.
ఓకే.
ఎందుకు సౌండ్ వస్తుంది? ఇది గోంగూరలాగా ఉంది కదా.
బంక అంతా ఇది పోతే ఇంక తెల్లగా వస్తుంది.
అవునా? మర్చిపోయి నా మీద పెట్టిన. ఏంది దాంట్లో ఇట్లా చేయాలా?
వడబట్టుకోవాలి.
ఇది బాగా కుదిరితే ఇది ఆడికిస్తా ఇప్పుడు. కానీ ఇలా గోరింట్లోకి వస్తే మిక్సీ పట్టుకొని పెట్టుకుందాం.
ఏందక్క ఇది?
అబ్బా.
అబ్బా, ఇది అప్పుడే అయ్యి ఉండాలక్కో. ఉండు, ఒక్క నిమిషం ఆఫ్ చేసుకో.
ఉంది కదా.
అక్కడిది బాగా.
ఏం కాదులే, అవి కాదులే, ఏం చేయవు నల్ల సీమలే.
అక్క, ఇటు సైడ్.
పడుతుంది. అలా గట్టిగా క్లాత్లో వేసి పిండాలి.
ఇది చూడు, స్టిక్కీ స్టిక్కీగా వస్తుంది ఇట్లా.
చెప్పిన వీడియోలో చిట్కా పెడతాము, చూసి పెట్టిన ఇన్స్టాలో.
నేను చూడలే. నాదంతా బ్యాలెన్స్ ఈ రోజే అయిపోయినట్టుంది. పొద్దున ఫోన్ పోయింది, మళ్ళీ ఇప్పుడు పోతే ఫోన్ పోలే.
వస్తూనే ఉంది కదా ఇంకా.
వస్తూనే ఉంటుంది అక్కడ చూడు.
అబ్బో. ఒక అట్నే ఒక ఫోటో తీసి అట్ట పెట్టు.
కానీ అక్క, అసలు హెయిర్ నాది చేసినాక నీకు అర్థమవుతుంది చూడు, తలస్నానం చేసినాక. అమ్మ, నువ్వు నాది తీయకమ్మా.
నీ హెయిర్ పట్టించినాక ఈ హెయిర్.
ఇంకా వస్తూనే ఉంది చూడక్క. కంటెంట్ చాలా వచ్చింది, క్వాంటిటీ సరిపోయిద్ది.
ఏం కాదు, ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని మరుసటి రోజైనా పోసుకోవచ్చు.
అస్సలు స్మూత్గా ఉంటుంది హెయిర్. నా అంత రింగులు ఉండేది కూడా మొత్తం పోయింది.
రింగులు పోతుందే?
పోతుంది.
నాకు పోవాలా.
అవునా? నాకు అస్సలు ఇష్టం ఉండదు రింగులు. నాకు రింగులు అంటే ఇష్టం.
నాకు.
దీంట్లో ఇది.
అయిపోయి.
అంతా బాగా ఉడికిన తర్వాత ఒక గ్లాసు వాటర్ ఉందనంగా ఆఫ్ చేసేసి ఒక కాటన్ క్లాత్లో తీసుకొని అలా పిండుకోవాలన్నమాట. ఇలా పిండుకున్న తర్వాత మన హెయిర్కి లోపల బాగా అంతా పట్టించుకోవాలి. మొత్తం కుదుళ్ళ దగ్గర నుంచి ఒక్కొక్క పొర పొర తీసుకుంటూ బాగా హెయిర్కి మొత్తం పట్టించాలి. బాగా పెరుగుతుందండి సిల్కీగా హెయిర్, చాలా బాగుంటుంది. ఎవరికైనా కర్లింగ్ హెయిర్ ఇష్టం లేని వాళ్ళు ఇది యూజ్ చేస్తే కూడా కర్లింగ్ అంతా పోతుంది, సాఫ్ట్గా వస్తుందన్నమాట.
నెత్తిన.
చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
అయిపోయిందా?
అయిపోయింది. తీసి ఒకసారి తలతో అట్లా పట్టించుకో చేతులతో. నేను వీడియో తీసి ఫుల్గా ఇలా మొత్తం పట్టించుకోవాలండి.
ఇంకా బంద్ చేసుకొని ఒక్క 20 అర్ధ గంట ఉన్న తర్వాత
తలస్నానం చేయాలా?
కుంకుడుగాయలతో కానీ షాంపూతో కానీ అని చెప్పు. అయిపోయింది. కప్పు బాగుంది.
నీకు ఒప్పును కూడా ఫోటో తీస్తా. నిన్ను కూడా ఒక వీడియో తమ్మునేలు పెడతా.
ఎవరు నేనన్నా? నన్ను ఏమవుతుంది?
అది జుట్టు నువ్వు ఎట్ట పెడతా, అట్నే ఉండు. తమ్మునేలకు ఫోటో తీసుకో.
తమ్నేల్కి పెద్దగా ఉన్న జుట్టు పెట్టక్క అంటే.
ఇది పెట్టాలా ఒకటే తమ్మునేలకి. తర్వాత షాంపూతో స్నానం చేయాలి. ఇలా సిల్కీగా హెయిర్ వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. తల స్నానం చేశాక ఇలా ఉంటుందన్నమాట. చూడండి. దూరం దూరం ఉంటా, దూరం ఉంటా. బాగున్నా హీరోయిన్ లెక్క మే. దూరం ఉంటా, ఇట్లా తిప్పు, ఇట్లా వెనకాలకి తిప్పు, హెయిర్ హెయిర్ తిప్పు.
ఇట్లా ముందేసుకొని ఇట్లా.
శాంతి, ఒక వీడియో తీద్దునా నీకు? నీ ఇన్స్టాగ్రామ్లో పెట్టుకో. తలకు బాగా పట్టించి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత షాంపూతో కానీ కుంకుడుకాయలతో కానీ స్నానం చేస్తే హెయిర్ అయితే ఇలా సిల్కీగా బాగా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మా చెల్లి ఎప్పుడు వారానికి ఒకసారి పూసుకుంటూనే ఉంటుందంట ఓపిక ఉన్నప్పుడంతా. జుట్టు బాగా పెరుగుతుంది. అలా ఇంకా చాలా కట్ చేసిందండి. చాలా పొడవుగా ఉండింది మా చెల్లెలకి. ఇప్పుడు కట్ చేసింది జుట్టు, లేకుంటే చాలా పొడవు ఉండేది. హెయిర్ కూడా బాగా ఒత్తుగా ఉంటుంది, అలాగే బాగా పెరుగుతుంది, సిల్కీగా ఉంటుంది అనమాట, షైనింగ్ హెయిర్. ఎవరికైనా జుట్టు రాలిపోతుంది అన్న వాళ్ళు తప్పకుండా ఈ చిట్కానైతే ఫాలో అవ్వండి. మీ హెయిర్ ఇంత పొడవునా బాగా పెరుగుతుంది అనమాట. నేను కూడా పూసుకున్నాను. అది చాలా కర్లీ హెయిర్, అంత ఈజీగా పోదనమాట. అప్పుడప్పుడు పూస్తూ ఉంటే పోతూ ఉంటుందంట, సిల్కీగా తయారవుతుందంట జుట్టు. మనకేమో ఇక్కడ మందార పూలు దొరకవు, కష్టం కదా. అదే అమ్మ వాళ్ళ ఊర్లో అయితే మందార పూలు ఎన్ని ఉంటాయి అసలు, మంచిగా పూసుకోవచ్చు అనమాట. సో దొరికినప్పుడన్నా ట్రై చేస్తాను నేనైతే తప్పకుండా. ఇదైతే గోరింట్లాకు చెట్టు మా చిన్నమ్మ వాళ్ళది.
పసుపు, ఇవన్నీ మందారం మొక్కలు అన్నమాట. ఇవన్నీ తెంపాను పూలు చెట్లు. ఇది ఇంటి వెనకాల ఉంటుంది. ఇది ఇంటి వెనకాల ఉంటుంది అన్నమాట. ఇక్కడ బ్యాక్ సైడ్ ఇది మా పెద్ద తమ్ముని ఇల్లు, ఇది మా చిన్న తమ్ముని ఇల్లు. పూలన్నీ తెంపుతున్నాను. ఇవైతే కొమ్మ కనకాంబరాలు అనమాట. చూడండి ఇలా ఉంటాయి కొమ్మ కనకాంబరాలు. ఇవి చాలా బాగుంటాయి కలర్ఫుల్, కానీ డెలికేట్గా ఉంటాయి అన్నమాట. చూడండి ఇవి డెలికేట్గా ఉంటాయి కలర్స్. పూలు మాత్రం అమ్మ ఇంటి దగ్గర కరువు ఉండవండి. ఎన్ని పూలైనా ఉంటాయి తెలుసు, అసలు బాగా కోసుకోవచ్చు. అంటే పల్లెటూరు కదా, ప్లేస్ బాగుంటుంది, ప్లస్ బాగా మంచి మంచిగా మొక్కలు వేసుకోవచ్చు అన్నమాట. చూసారు కదండి, జుట్టు బాగా పెరగడానికి మంచి చిట్కా అనమాట. అస్సలు ఎంత బాగుంటుందో హెయిర్ అయితే నేను పట్టుకొని అదే పనిగా చూశాను కాబట్టి చెప్తున్నాను. తప్పకుండా అందరూ యూజ్ చేయొచ్చు, అన్నీ ఇంట్లో ఉండేటివే. సో మంచి మీకు ఉపయోగపడే వీడియో, తప్పకుండా అయితే మీరు ట్రై చేయండి. సో ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ప్లీజ్ తప్పకుండా లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.